Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో నేను 20K అంటే 20,000 బడ్జెట్లో రాబోయే ఒక మొబైల్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఆ యొక్క మొబైలే మనకు వివో నుంచి Vivo Y200 Pro. ఈ మొబైల్ మనకు ఇదే నెల May 21న అఫీషియల్గా లాంచింగ్ అయితే సిద్ధంగా ఉంది. కాకపోతే జనరల్గా మనకు తెలిసింది ఏమంటే వివో వై సిరీస్ అంత చండాలంగా ఇంకా వేరే మొబైల్స్ అయితే ఏవి ఉండవు. వెల్, మరి ఈ యొక్క మొబైల్లో మనకు ఏమన్నా అంత స్పెషాలిటీ ఫీచర్స్ ఉన్నాయా లేవా, ఓవరాల్గా ఈ యొక్క మొబైల్ కోసం ఎదురు చూడొచ్చా లేదా, ముఖ్యంగా మీ యొక్క బడ్జెట్ 20K అయితే ఈ యొక్క మొబైల్ పైన ఫోకస్ చేయొచ్చా లేదా అనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. బై the way, నా పేరు నాజర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado, let's get started. ముందుగా మనం దీని యొక్క డిజైన్ ఎప్పటిలాగానే వివో కావచ్చు, ఒప్పో కావచ్చు, వీటి యొక్క డిజైన్స్కి ఏమీ పేరు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇది వచ్చేసి అంత ఫెంటాస్టిక్గా వీటి యొక్క డిజైన్స్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు కంప్లీట్గా డ్యూయల్ కెమెరా సెటప్తో వస్తుంది. ఫ్రంట్ సైడ్ మీకు పంచ్ హోల్ కెమెరా ఉంటుంది. అలాగే మీకు కంప్లీట్గా టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉంటుంది. ఓవరాల్గా మొబైల్ ఓవర్ వ్యూ వచ్చేసి ఈ రకంగా అయితే ఉంటుంది. డిజైన్ పరంగా ఈ యొక్క మొబైల్ అయితే చాలా ఫెంటాస్టిక్ అయితే ఉంటుంది. కాకపోతే ఒక మొబైల్ హిట్ ఆఫ్ ఫట్టా అనేది మనకు నిర్ణయించేది వాటి యొక్క డిజైన్స్ అయితే కాదు కదా, వాటి యొక్క స్పెసిఫికేషన్స్ని బట్టి ఈ యొక్క మొబైల్ మనకు హైలైట్ అవుతుంది. సో ముందుగా దీని యొక్క స్పెసిఫికేషన్ జోలికి పోతే ఫస్ట్గా ఈ యొక్క మొబైల్ 6.78 ఇంచెస్ వచ్చిన full HD plus AMOLED display, 120 Hz refresh rate, in display fingerprint స్కానర్తో అయితే వస్తుంది. డిస్ప్లే మాత్రం ఈ యొక్క మొబైల్కి వన్ ఆఫ్ the highlight అనే చెప్పాలి. బిగ్గర్ అంటే I mean bigger డిస్ప్లేతో వస్తుంది. In display finger print scanner కూడా ఉంటుంది. అలాగే 120 Hz refresh rate, అలాగే AMOLED display అయితే ఇచ్చారు. మీరు ముఖ్యంగా ఈ యొక్క నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్ తర్వాత ఎక్కువ విజువల్ కంటెంట్ చూసే వాళ్ళకు డిస్ప్లే మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే Snapdragon 695 5G processor, Android 14 out of box, Funtouch OS 14 అయితే వస్తుంది. ఇదే ప్రాసెసర్ అక్కడ 11,000, 12,000కే మనకు పోకో మొబైల్స్, రియల్మీ మొబైల్స్ అయితే ఇస్తూ ఉన్నాయి. కాకపోతే ఇవి 11, 12 వేలకు వచ్చే ప్రాసెసర్ వీళ్ళు ఏకంగా 20Kకి అయితే పెట్టారనమాట. సో డెఫినెట్లీ ఇది పైసా వసూలు మొబైల్ అని మనకు ఇక్కడే తెలుస్తుంది. సో అందుకోసం maximum Vivo Y series mobiles అన్ని రిటైల్ సేల్స్ గానే ఎక్కువ అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క వివో వై సిరీస్కి బయట రిటైల్ సెల్లర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఎక్కువ కమిషన్ అయితే రావడం జరుగుతుంది. సో అందుకోసం మీరు ముఖ్యంగా ఏదైనా మొబైల్లో అంటే మొబైల్ కొనడానికి ఎంట్రీ అయిపోయిన వెంటనే వాళ్ళు మిమ్మల్ని ఈ యొక్క బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు ఎక్కువగా వివో కొనమని. సో ఇదనమాట వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ స్టోరీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ చూస్తున్నట్టయితే దీంట్లో మనకు దీని యొక్క కెమెరా, దీంట్లో మనకు 64+2 back side, front side 16 megapixel అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ మీకు 4K వరకు video recording, front side up to 1080 వరకు వీడియో రికార్డింగ్ అయితే ఉంటుంది. సో కెమెరా మాత్రం దీనికి వన్ ఆఫ్ the excellent అనే చెప్పాలి. కాకపోతే దీనికి ultra wide angle, telephoto lens ఇలాంటివి అయితే ఏమీ ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ముఖ్యంగా ఒక నార్మల్ యూజర్స్ సెల్ఫీ దిగేవాళ్ళు, కెమెరా దిగేవాళ్ళు, అలాంటి వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. అస్తమానం నేను సెల్ఫీ యూజ్ చేస్తాను, కెమెరా యూజ్ చేస్తాను, వీడియో రికార్డ్ చేస్తాను, యూట్యూబ్ చేస్తాను, ఇలాంటి వాళ్ళు మాత్రం ఈ యొక్క మొబైల్ జోలికి అయితే వెళ్ళొద్దండి.
అండ్ నెక్స్ట్ దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే డెఫినెట్లీ బ్యాటరీ మాత్రం చాలా అద్భుతంగా ఇచ్చారు. 5000 milliamp hour battery with 44 watts charging support అయితే ఇచ్చారు. ఓవరాల్గా ఈ యొక్క మొబైల్లో హైలైట్స్ విషయానికి వస్తే డిస్ప్లే బాగా ఉంటుంది, అలాగే బ్యాటరీ బాగా ఉంటుంది. మిగతాది మాత్రం అంతంత మాత్రమే అనమాట. ఇంకా ర్యామ్ రోమ్ విషయానికి వస్తే 8 GB RAM నుంచి 12 GB RAM వరకు అయితే ఉంటుంది. ఈ యొక్క 20K బడ్జెట్కి 8 GB RAM more than enough. 12 GB RAM జోలికి అయితే అస్సలు పోవద్దండి. మరి ఓవరాల్గా ఫైనల్గా నా యొక్క ఒపీనియన్ చెప్పాలనిపిస్తే ఇది 20,000కు ఎంత మాత్రం వర్త్ అయితే కాదు. ఏ 15,000 వేరే ఇదే కాన్ఫిగరేషన్తో వేరే మొబైల్ మనకు రియల్మీ తర్వాత వన్ ప్లస్ వీళ్ళు పెడితే డెఫినెట్గా వీళ్ళు ఖచ్చితంగా ఇంకా పోకో పెడితే ఏ 11, 12,000కే తీసుకొస్తుంది. కాకపోతే ఇది పైసా వసూలు మొబైల్స్ కాబట్టి కొంచెం ఎక్కువ ప్రైస్ అయితే ఉంటాయి. అందుకోసమే వీళ్ళు why series ఎక్కువగా ఆన్లైన్లో అయితే అమ్మరనమాట. ఆఫ్లైన్లోనే ఎక్కువ సేల్స్ అయితే నడుస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏమంటే ఈ యొక్క మొబైల్కి వీలైనంత వరకు దూరంగా అయితే ఉండండి. Why series అది కూడా ఈ యొక్క ప్రో మొబైల్ ఈ నెల 21st అయితే రాబోతుంది. ఇది ఈ యొక్క Vivo Y200 Pro 5G mobile గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.